Welcome to Pragathi News. Tirupati శెట్టిపల్లిలో జరిగిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య మరియు స్థానికులు పాల్గొన్నారు.
ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అను.
ఈ ఒక్క చెట్టుపల్లి ఇది అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల సమస్యలు కూడా ఉన్నాయి. అవన్నిటినీ పరిష్కరించేదానికి దిశగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వం మన ముఖ్య గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వడం, దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించడం తెలిసిన విషయం. ఆ తర్వాత డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు కూడా రావడం, ఇక్కడ పరిశీలించడం, ఈ చెట్టుపల్లి స్థానిక సమస్యలను పరిశీలించి చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చింది, అధికారులు చిత్తశుద్ధితో ఉన్నారు. ఇప్పటికే రెండు వేల ఐదు వందల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, నూట ఇరవై మూడు ఎకరాలు ఇచ్చారు ఇచ్చారు రెండు వందల యాభై మందికి రైతులకు భూములు ఇచ్చారు, నూట అరవై నాలుగు ఎకరాలు. అది కాకుండా ముప్పై మందికి మిట్ట భూములు ఇచ్చారు, అరవై మూడు ఎకరాలు. ఇవన్నీ ప్రభుత్వ స్థలం నూట నలభై నాలుగు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ఉంది. ఇవన్నిటి కూడా కలెక్టర్ గారు మొత్తం చూస్తున్నారు, రెవెన్యూ అధికారులు చూస్తున్నారు. దీని అన్నిటిపైన చేసే చిత్త చిత్తశుద్ధితో చేసేదానికి ముందున్నారు. ఇప్పుడు తిరుపతి పట్టణానికి చెట్టుపల్లి ఒక చాలా సెంటర్, అత్యున్నత స్థానంలో ఉంది. ఇక్కడ ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఇక్కడ పాపులేషన్ కూడా చాలామంది ఉన్నారు. ఈ రైతులకు ఉపయోగపడే విధంగా, ఇదంతా డెవలప్ అయ్యే విధంగా మన యువ నాయకుడు నారా లోకేష్ గారు నాయకత్వంలో IT హబ్ను కూడా ఈ రెండు నాలుగు నూట నలభై ఏడు ఎకరాల్లో ఒక IT hub I T infrastructure హబ్ను కూడా తయారు చేస్తే చాలా బాగుంటుందనేసి కూడా మంచి ఆలోచన ప్రభుత్వం దృష్టిలో ఉంది. తప్పకుండా కూడా దీన్ని చేస్తారు. మీకు దీనివల్ల మీ భూములు, మీ భవిష్యత్తులు, మీ పిల్లల భవిష్యత్తులు, వాళ్ళ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉంది. ఇవన్నిటిని కూడా మీరు మనసులో పెట్టుకోండి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామాన్ని చిత్తశుద్ధితో చేయాలా అనేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది.
మినిమం సెంటున్నర వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ అనేది మినిమం. వాళ్ళకి అంతకంటే తక్కువ వచ్చినా కూడా సెంటున్నర అయితే మినిమం ఇస్తున్నాము. సో సెంటున్నర అయితే ఖచ్చితంగా మినిమం ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అది మీరు నోట్ చేసుకోవాలి. దానికి అప్రూవల్ కూడా పంపిస్తాము. మీకు ఇంకోటి తెలియాల్సింది ఏంటంటే, నేను మూడు నాలుగు రివ్యూలు పెట్టినప్పటికీ నేను కమిషనర్ గారు ఇంకా చాలాసార్లు దాని మీద మాట్లాడుకున్నాం. అంటే మీతో రెండు మూడు సార్లే మాట్లాడాం, కానీ మేము చాలా మీటింగ్లు పెట్టుకున్నాం ఇంటర్నల్గా. అదేవిధంగా మొన్న మనకి పా ఇదివరకు కలెక్టర్ గారు శ్రీ ప్రద్యుమ్న గారు, ఇప్పుడు secretary to honourable chief minister, ఆయన కూడా మీకు తెలుసో తెలియదో మొన్న శ్రీకాళహస్తిలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. శెట్టిపల్లి ఇష్యూ మీద కూడా ఆ రోజు రివ్యూ చేశారు, ప్రజెంటేషన్ ఇచ్చాము, ఎట్లా చేయాలి ఏంటనేది కూడా దిశానిర్దేశం చేశారు. దాంట్లో భాగంగానే మా సైడ్ నుంచి ప్రపోజల్స్ అంతా రెడీగా ఉన్నాయి. వచ్చే పది రోజుల్లో వచ్చే పది రోజుల్లో సంక్రాంతికి ముందుగానే ఇక్కడ రెండు మినిస్ట్రీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంటు, రెండోది టుడా ఉంది కాబట్టి కార్పొరేషన్ ఉంది కాబట్టి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు. రెండు ఇద్దరు హానరబుల్ మినిస్టర్సు, ఇద్దరు సెక్రటరీలు, కలెక్టర్గా నేను అక్కడ సీఎం ఆఫీస్ నుంచి ప్రద్యుమ్న గారు అందరం కలిసి వచ్చే పది రోజుల్లో మీటింగ్ కూడా డేట్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, కానీ సంక్రాంతికి ముందు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం పెట్టబోయే ప్రపోజల్స్ని కూడా అప్రూవ్ చేసి క్యాబినెట్ కూడా పంపించడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు ఏదైతే చెప్పారో ఒకటి పెండింగ్ లేఅవుట్స్, ఇంకా పన్నెండు పెండింగ్ లేఅవుట్స్లో నాలుగు రెడీ ఉన్నాయి. నాలుగు కూడా ఈరోజు ముప్పై తారీఖు కాబట్టి ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖు కల్లా ఈ నాలుగు సంబంధించిన ప్రొసీడింగ్స్ అమ్మ మీరు రెండు మూడు రోజులు అన్నారు కానీ take five six days.
Yes sir. Yes sir.
ఈ నాలుగు లేఅవుట్లు జనవరి ఐదో తారీఖు కల్లా ఇస్తాం. ఇంకో రెండు లేఅవుట్లకు సంబంధించి కూడా ఆల్మోస్ట్ కొలిక్కొచ్చింది, అది సంక్రాంతికి ముందు చేస్తాము. సో సంక్రాంతికి ముందు కల్లా పన్నెండులో ఆరు లేఅవుట్ల తాలూకుది క్లారిటీ ఇచ్చేస్తాం, ప్రొసీడింగ్స్ ఇస్తాం. మా క్లారిటీ అంటే Proceedings, వేరే ఏ క్లారిటీ కాదు, ఓవరాల్గా కాదు, ప్రొసీడింగ్స్ ఇవ్వాలి.
అలాగే sir. Yes sir. Yes sir. Yes sir.
సో ఓవరాల్గా టైం లైన్ వచ్చేసి జనవరి ముప్పై తారీఖుకి పేపర్ మీద ప్లాట్లు వేసి ఇస్తాము. ఈలోపు అఫీషియల్గా రావాల్సినటువంటి జీఓస్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా వచ్చేస్తాయి. మీరు కూడా చూద్దరు. కానీ నాకు కూడా ఈ సమస్య నాకొక్కడికే కాదు, ఇక్కడ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాం, జేసీ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నాము, with the support of honourable M L A and మరీ ముఖ్యంగా అందరికంటే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు. నిజం చెప్తున్నానండి, అంటే ఏదో మీటింగ్ అని చెప్పట్లేదు, మొన్న రెండు సార్లు వచ్చారు నవంబర్ నెలలో. ఫస్ట్ టైము ప్లాట్లు ఎంతవరకు వచ్చాయంటే నాకు టూ వీక్స్ కావాలంటే నో నో టెన్ డేస్లో ఈ ఆస్డస్ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ, టుడాకి ఇచ్చే ల్యాండ్ ఎక్కడ, ప్రజలందరికీ ఇచ్చే ల్యాండ్ ఎక్కడ, ఎంత ఎక్స్టెంట్ ఎక్కడ నాకు మ్యాప్ మీద చూపించమన్నారు. ఫస్ట్ we set నాకు టూ వీక్స్ కావాలి సార్ అన్నాము. లేదు లేదు వన్ వీక్లో ఇవ్వాలన్నారు. నెక్స్ట్ టైం ఆయన పది రోజులు వచ్చేటప్పటికి ఇవి చూపించాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి చూపించాము. He was satisfied. So అక్కడ ఇండస్ట్రీస్ కూడా రావటానికి అది వేరే ఛానల్లో మనం అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మేము కూడా దాన్ని చూస్తాం.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.